హాయ్ అండి, welcome back to our channel తూర్పు గోదావరి రుచులండి. బాగున్నారండి? నేను ఈరోజు మీకు ఒక విషయం చెప్దామని ఈ వీడియో తీస్తున్నానండి. ఇది విజయవాడ గొల్లపూడి గ్రోసరీస్ మార్కెట్ అండి. గొల్లపూడి ఇది విజయవాడలో చాలా ఫేమస్ అంట, నాకు తెలీదు, నేను మొన్న వెళ్ళాను. అవన్నీ కూడా దానికి వెళ్ళే రూట్ అండి, బండి మీద తీస్తున్నాం. ఇక్కడ ఐటమ్స్ అన్నీ కూడా ఇంట్లో గ్రోసరీస్ చాలా బాగున్నాయండి. క్వాలిటీ వైజ్ అయితే సూపర్గా ఉన్నాయి. బాదం, జీడిపప్పు, నేను రాత్రి ఒక వీడియో పెట్టాను షార్ట్లోని. సన్ఫ్లవర్ గింజలు, పుచ్చకాయ గింజలు, గుమ్మడి గింజలు, వాల్నట్స్, కిస్మిస్లు చాలా క్వాలిటీ ఉన్నాయండి. క్వాలిటీస్ వరకే కదా మనం ఎక్కడన్నా సరే కొనాలి అనుకుంటాం, తెచ్చుకోవాలనుకుంటాం. ఇవన్నీ కూడా షాపులు అండి, హోల్సేల్ షాపులు. విజయవాడలో ఇది గొల్లపూడిలో హోల్సేల్ షాపులు అండి. అవన్నీ కూడా డ్రై ఫ్రూట్స్ షాపులు సపరేట్గా ఉన్నాయి, కిరాణా షాపులు కూడా సపరేట్గా ఉన్నాయండి. కిరాణా షాపులో కూడా డ్రై ఫ్రూట్స్ దొరుకుతాయి, కానీ అంత క్వాలిటీ లేవు. సపరేట్గా డ్రై ఫ్రూట్స్ దగ్గర అయితే మాత్రం బాదం అవి చాలా క్వాలిటీగా ఉన్నాయండి. ఈ వీడియో ఎందుకు తీసానంటే నాకులాగే తెలియని వాళ్ళు చాలామంది ఉండి ఉంటారు కదా. చిన్న చిన్న ఫంక్షన్లకి, పెద్ద ఫంక్షన్లకి కూడా మనం ఇక్కడ తెచ్చుకుంటే చాలా వరకు క్వాలిటీ సరుకు దొరుకుతుందండి. రేట్స్ కూడా రీజనబుల్గానే ఉన్నాయి. మనం డీమార్టు, సూపర్ మార్కెట్లు ఇలా చాలా చూస్తున్నాం కదా. సరుకు అయితే చాలా బాగుందండి, మాకైతే చాలా నచ్చింది. కొంచెం మాకు దూరం డిస్టెన్స్ అయినా సరే అందరూ అక్కడ వేరే ఊళ్ళని, వేరే వేరే సిటీస్ నుంచి వచ్చి తీసుకెళ్తారని మాకు తెలిసిన వాళ్ళు చెప్పారు. అందుకని చెప్పి నేను ఇంకోటి అవన్నీ కూడా రైస్ హోల్సేల్గా అమ్మే షాపులు అవన్నీ కూడా మీకు చూపిస్తున్నవన్నీ కూడా హోల్సేల్ షాపులు అండి. A to Z మనకి ఇంట్లో జీలకర్ర, ఆవాలు, మెంతులు ఇవన్నీ చిన్న చిన్న ఐటమ్స్ కూడా, సబ్జా గింజలు మొత్తం ఇవన్నీ నేను కొనుక్కొని వచ్చాను అక్కడ. బాగుందండి క్వాలిటీ వైజ్గా, నెంబర్ 1 క్వాలిటీ దొరుకుతుందండి ఇక్కడ. మా వారు కూడా అన్నారు బాగుంటుంది గొల్లపూడి మార్కెట్, బాగా ఫేమస్ అన్నారు.
తీసుకుంటున్నాడు మొదలెట్టాడు. తీసాడు ఆల్రెడీ.
మేము విజయవాడ మార్కెట్ మాట అండి ఇది,
తీసాను.
బాగుంది. సార్ చూడండి, మీరు ఎవరన్నా విజయవాడ చుట్టుప్రక్కల.
కనపడితే.
చేస్తున్నావా?
ఏంటి ఆయిల్ ప్యాకెట్లు అచ్చంగా అమ్మేది ఉంటుందండి ఇంకో. ఈసారి ఒకసారి మనం ఇంకోసారి చూసుకుందాం బాబా.
అయినా పర్లేదు, చూసే మనకు కూడా ఐడియా ఉండాలి కదా. దేనికోసం ఏం చెప్తుంటే అది డ్రై ఫ్రూట్ షాపే కదా అలా.
రాయలేదు, ఇక్కడికి వచ్చాక తీసుకుందాం అన్నట్టు.